పల్నాడు జిల్లాలో ఐటీసీ గ్లోబల్ స్పైసెస్ ప్రాసెసింగ్ ఫెసిలిటీ స్పైసెస్ పార్క్ పైన అమలు దిశగా A P C M Y S Jagan.
I T C global spice plant అనేది ఇక్కడ ఈరోజు ప్రారంభమవుతా ఉంది. ఈరోజు ప్రారంభమయ్యే ఈ ప్లాంట్ దాదాపుగా రెండు వందల కోట్ల రూపాయల పెట్టుబడితో దాదాపుగా ఏటా ఇరవై వేల మెట్రిక్ టన్నుల మిర్చి, సుగంధ ద్రవ్యాలు, ఇంకా ఇటువంటి రకాల పదహైదు రకాల ఇటువంటి స్పైసెస్ అన్నింటినీ కూడా ప్రాసెస్ చేసి వీటిని ఎగుమతి ఇక్కడ నుంచి చేస్తారు. దేశంలోనే కాదు, ఏషియాలో the biggest spice spice processing plant మన రాష్ట్రంలోనే ఉంటుంది అనేది సంజీవ్ పూరి గారు, చైర్మన్ ఐటీసీ గారు చెప్పడం కూడా జరిగింది. దీనివల్ల ఇప్పటికే ఇరవై వేల మెట్రిక్ టన్నుల కెపాసిటీ సామర్థ్యంతో ఇప్పటికే ప్రాసెసింగ్ యూనిట్ ఇది ఇక్కడ పెడతా ఉన్నారు. దీనివల్ల దాదాపుగా డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను దాదాపుగా పదహైదు వందల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించి కల్పించే కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. అన్నిటికన్నా ముఖ్యంగా దాదాపుగా ఇప్పటికే ఈ ప్రాంతంలో ఉన్న పద్నాలుగు వేల మంది రైతులకు ఇది ఒక గొప్ప వరంగా నిలుస్తుంది అని చెప్పి సందర్భంగా తెలియజేయడా తెలియజేయడానికి చాలా సంతోషపడతా ఉన్నాను.